లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి ఇంట్లో ఈ మార్పులు చేయండి ధన ప్రవాహం పెరుగుతుంది వాస్తు శాస్త్రంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి కొన్ని పరిహారాలు చేయటం ద్వారా సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వత నివాసం లభిస్తుందని నమ్ముతారు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ఇంట్లో కొన్ని వాస్తు చిట్కాలను పాటించాలి లక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలంటే ఏం చేయాలో తెలుసుకోండి ఇంట్లో తులసి మొక్క చాలా పవిత్రమైనది ప్రతి రోజు మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా ఇంట్లో నివాసం ఉంటుంది సాయంత్రం పూట ప్రథమ ద్వారం వద్ద దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి వస్తుందనే నమ్మకం ఎంతో మందిలో ఉంది ప్రధానం ద్వారం చీకటిగా ఉండకూడదు ఇంట్లో కొబ్బరికాయను ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఆర్థిక సమస్యల నుంచి బయటపడేస్తుంది కాబట్టి మొలకెత్తిన కొబ్బరికాయని ఇంట్లో ఉంచేదందుకు ప్రయత్నించండి ఇంట్లోకి ధన ప్రవాహం రావాలంటే ఇంట్లో లక్ష్మీదేవి కుబేరుడు గణేషుని విగ్రహాలు ఉంచాలి వీరిని నిత్యం పూజిస్తూ ఉంటే ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి లక్ష్మీదేవిని ప్రసన్నం చేయడానికి తెల్లటి ఆవు విగ్రహాలను తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి ఆ ఆవులకు పసుపు కుంకుమలు ఇవ్వాలి